Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రామలక్ష్మి రఘురామ్తో, నాన్న ఆయన ఉద్యోగం నా వల్లే పోయింది, అలాగే కాలేజ్లో ఆయన అందరి ముందు అవమానపడ్డారు, ఆయన నా విషయంలో తప్పు చేశారని అందరూ అనుకుంటున్నారు, ఆయన ఏమో ఉద్యోగం వచ్చాకే మీ దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని అప్పుడే మీకు గౌరవం అని చెప్తున్నారు, అందుకని నా వల్లే ఆయన ఉద్యోగం పోయింది కాబట్టి నా వల్లే ఆ కాలేజ్లో మళ్ళీ ఉద్యోగం రావాలి, అది మీ వల్ల అవుతుందని అడుగుదామని వచ్చాను నాన్న అని రామలక్ష్మి చెప్తుంది. వెంటనే రఘురాం పైకి లేచి, ఆ అబ్బాయి నా కూతుర్ని కాపాడాడు, అలాగే ఈ ఇంటి గౌరవాన్ని కాపాడాడు, అంత మంచి పని చేసిన ఆ అబ్బాయిని కాలేజ్ నుంచి ఎలా బయటకి పంపించేస్తాను? నా గౌరవం కోసం ఆలోచించే ఆ అబ్బాయి కోసం నేను ఆలోచించకుండా ఉంటానా? ఏ కాలేజ్లో అయితే ఆయన అతన్ని ఉద్యోగం నుంచి తీసేశారో అదే కాలేజ్లో వెళ్ళి మాట్లాడతాను, ఉద్యోగం ఇప్పిస్తాను. రామా, నా కోసం కాదు, ఇది నీ కోసం. మొట్టమొదటిసారిగా నా కూతురు నా ముందు నిలబడి ఒక కోరిక కోరింది, తీర్చకుండా ఉంటానా? అలా చేస్తే నేను ఒక మంచి తండ్రిని అవుతానా అని అనగానే ఒక్కసారిగా రామ రఘురామ్ని హక్ చేసుకుంటుంది. అదంతా చూసిన జానకి చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఒక పక్కన ఆద్య ఏమో నడుచుకుంటూ ఒక ప్లేస్కి వస్తుంది. అదే ప్లేస్లో ఒకప్పుడు ఆద్య అలాగే సీను ఇక బంటి రామలక్ష్మి ఆటలు ఆడుకోవటం, అలాగే అక్కడ ఆద్య అలాగే సీను ఇద్దరు కూడా క్లోజ్గా ఉండటం, కళ్ళగంతలు ఆడుకోవటం, సీను ఆద్యకి ముద్దు పెట్టడానికి రావటం, ఈ ఉయ్యాల ఊగటం, ఇలా వాళ్ళ ప్రేమకి సంబంధించిన ప్రతి జ్ఞాపకం ఆ ప్లేస్లో ఉంటుంది. అవన్నీ తలుచుకొని ఆద్య తనలో తాను చాలా కుమిలిపోతూ ఇక బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సీను అక్కడికి వస్తాడు. వెంటనే ఆద్య కన్నీళ్ళని తుడుచుకుంటూ, ఏంటి సీను, ఆద్య నన్ను వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? ఏంటి సీను అలా మాట్లాడుతున్నావు? నేను నిజంగానే వెళ్ళిపోతున్నాను. ఆద్య నన్ను మర్చిపోయి అక్కడ నువ్వు ఎలా ఉంటాననుకుంటున్నావు? ఏం చేయమంటావు నన్ను? ఇప్పుడు నీకు పెళ్ళైపోయింది, ఇంకా నీ గురించి ఆలోచిస్తూ ఇక్కడే ఉండమంటావా? చెప్పు శ్రీను. ఆద్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? చూడు, మన ప్రేమని గెలిపించుకుందాం, మనం ఇద్దరం ఒక్కటవుదాం, పెళ్లి చేసుకుందాం ఆద్య. శ్రీను నీకేమైంది? ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మన ఇద్దరం వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే మన కుటుంబం పరువు ఏమవుతుంది? అలాగే సమాజంలో ఈ కుటుంబానికి ఎంత గౌరవం ఉంది, అదంతా ఏం కావాలి? మన ప్రేమని గెలిపించుకోవడం కోసం కుటుంబంలో అందరినీ బాధ పెడతామా? వాళ్ళందరి పరువుని తీస్తామా? చెప్పు. ఇలాంటి పని చేయటం నాకు అస్సలు ఇష్టం లేదు. చూడు శ్రీను, మనం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, ఒక్కటవుదాం అనుకున్నాం, కానీ ఏదో ఒక రకంగా మనిద్దరం దూరమయ్యాం. ఇక వదిలే, నువ్వు ప్రశాంతంగా చారుతో ఉండు, నన్ను మర్చిపో. అవును శ్రీను, మన జీవితం ఇంతే అనుకుందాం. ప్రేమ కోసం చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ పెద్దవాళ్ళని చంపే ప్రేమ మనకి వద్దు. అందుకే నువ్వు ఇక్కడే చారుతో సంతోషంగా ఉండు. జరగదు ఆద్య, అది ఎప్పటికీ జరగదు. చారు నా జీవితంలో ఎప్పటికీ నా భార్య కాలేదు. నిన్ను చూస్తూ బ్రతికేద్దామనుకున్నా, నువ్వేమో ఇప్పుడు అమెరికా వెళ్దామంటున్నావు. సరే, నీతో పాటు నేను అక్కడికి వచ్చేస్తాను, అక్కడైనా సరే నిన్ను చూస్తూ బ్రతికేస్తాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఆద్య, సీను నువ్వు అక్కడికి వచ్చినంత మాత్రాన నా మనసు మారుతుందనుకుంటున్నావా? మారదు, నాకు తెలుసు ఆద్య, కానీ నిన్ను చూస్తూ బ్రతికేస్తాను అంతే అని చెప్పి సీను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చారు ఇదంతా దొంగచాటుగా వింటూ, ఆహా అమెరికా వెళ్తావా, చెప్తా నీ పని, నాకేం చేయాలో బాగా తెలుసు అంటూ చారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆద్య సీను మాట్లాడిన మాటలకి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన శౌర్య ఏమో ఆఫీస్కి వెళ్ళడం కోసం వెతకడం కోసం ఫైల్స్లో సర్టిఫికేట్స్ అన్నీ పెట్టుకొని అమ్మ అమ్మ అంటూ ప్రమీలని పిలుస్తాడు. ఇక ప్రమీల భర్త, ఏంట్రా ఎక్కడికి బయలుదేరుతున్నావు? ఉద్యోగం వెతుక్కోవడానికి నాన్న, ఆ విషయం మీతో చెప్దామనే. ఇప్పుడు అంత కంగారు ఏముందిరా, మొన్ననే కదా ప్రాణాపాయ స్థితిలోంచి బయటపడ్డావు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో. రెస్ట్ తీసుకుంటూ ఉంటే ఒంటికి బద్ధకం పెరుగుతుంది. ఆ బద్ధకం వస్తే మనిషి ఎప్పటికీ ఏమీ చేయలేడు. అందుకే ఉద్యోగం వెతుక్కుంటాను. ఇప్పుడు అంత కంగారు ఏముందిరా, తినడానికి తిండి లేదా ఏంటి మనకేమైనా ఉంటే? ఇలా తింటూ పోతూ ఉంటే అది కరిగిపోతుంది. అప్పుడు చేద్దామన్న బలం చేతికి రాదు. అందుకే వయసు కాలం ఉన్నప్పుడే అన్నీ చక్కదిద్దుకోవాలి. సరేరా, నువ్వెప్పుడు మా మాట విన్నావని? మీ మాట విన్నాను కాబట్టే కదమ్మా ప్రేమించిన రామలక్ష్మిని కూడా మీకోసం త్యాగం చేశాను. ఇప్పుడు అవన్నీ ఎందుకులేరా, అవన్నీ ఒక పీడకలగా మర్చిపోదాం. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండాలి. అవన్నీ తలుచుకుంటుంటేనే నా మీద నాకే సిగ్గిస్తుంది. ఒక్క నిమిషం ఉండరా అని చెప్పి ఇక కుంకుమ తీసుకొని ప్రమీల వస్తుంది. ఇంతలోకి రఘురాం కూడా శౌర్య వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక శౌర్య పైన ఉండడంతో రఘురాం కూడా పైకి వస్తూ ఉంటే అప్పుడే ప్రమీల బొట్టు పెట్టి క్షేమంగా వెళ్ళి లాభంగా రా అని ఆశీర్వాదం ఇస్తుంది. ఇక శౌర్య వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని బయలుదేరుతూ ఉంటే అప్పుడే రఘురాం పైకి వస్తాడు. రఘురాంని చూసి, అన్నయ్య గారు ఇలా వచ్చారేంటి, ఏదైనా ముఖ్యమైన పనా? శౌర్యని బయటికి తీసుకెళ్ళాలి, అందుకే వచ్చాను. అవునా అండి, నేను ఇంటర్వ్యూకు వెళ్తున్నాను. లేదులే బాబు, నాతో వచ్చాక నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళు అని వెనకాలనే ఇక శౌర్య సరే అండి అని అంటాడు. అండి ఏంటి బాబు, మన మధ్య బంధం ఏర్పడింది, మావయ్య అని పిలువు. సరే మావయ్య గారు అని అంటాడు. ఇక ప్రమీల, రఘురాం గారు మీరు మా వాడిని పిలుస్తున్నారంటే ఏదో ముఖ్యమైన పని అయ్యుంటుంది, ఏంటది వచ్చాక మీకే తెలుస్తుందిలే, రా శౌర్య అని చెప్పి రఘురాం శౌర్యతో పాటు ఇంకా బయలుదేరుతూ ఉంటే ఇక రఘురాం బైక్ని డ్రైవ్ చేయడానికి కూర్చుంటాడు. అప్పుడే శౌర్య, నేను వెనక కూర్చుంటే చూడడానికి బాగోదు, కాబట్టి మీరు వెనక కూర్చోండి అని అంటాడు. ఏంటి ఎందుకు అని వెనకాలే మీ అబ్బాయి ఉంటే మీరు వెనక కూర్చోరా అని శౌర్య అనడంతో రఘురామ్కి శౌర్య మంచితనం అర్థమవుతుంది. వెంటనే వెనక్కి కూర్చుంటాడు. శౌర్యని బైక్ డ్రైవ్ చేసి రఘురామ్ని తీసుకుని వెళ్తూ ఉంటే ప్రమీల వాళ్ళ నాన్న ఇక శౌర్యకి బాయ్ చెప్తూ ఉంటారు. శౌర్య చాలా సంతోషంగా రఘురామ్ని తీసుకొని ఊర్లో వెళ్తూ ఉంటే రఘురాము శౌర్యతో బండి మీద వెళ్ళడం చూసి ఊర్లో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. అదేంటి ఆ అబ్బాయి వల్ల రఘురామ్ గారి పరువు పోయింది, వాళ్ళ అమ్మాయి విషయంలో ఎంత పెద్ద తప్పు చేశాడు, అలాంటి వాడిని బండి మీద ఎక్కించుకొని రఘురామ్ గారు తీసుకెళ్తున్నారేంటి, ఇదంతా నమ్మలేకపోతున్నామే, ఏంటో ఏం జరుగుంటుందో, ఆయన క్షమించేశాడా అని అందరూ కూడా రఘురామ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోకి ప్రభాస్ కూడా అప్పుడే అక్కడికి వస్తాడు. ఇక శౌర్య రఘురామ్ని బండి మీద చూసి, ఏంటో మన ప్రశాంత్ గాడు ఆ ప్లేస్లో ఉండాల్సింది ఆ శౌర్యగాడు ఇప్పుడు ఆ రఘురామ్కి అల్లుడైపోయాడు. మనం ఎన్ని ప్లాన్లు వేసి ఎంత తెగించి ప్రశాంత్ని ఆ ఇంటి అల్లుని చేద్దామనుకున్నాం, అన్ని ప్లాన్లు ఫెయిల్ అయిపోయినాయి కదరా. ఎలా అయినా ఆ రఘురామ్ మీద పగ తీర్చుకోవాలనుకున్నాను, ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు అని అంటూ ఉంటే, ఒరే నీ బాధేంటి, ఆ రఘురామ్ మీద పగ తీర్చుకోవాలి అంతే కదా, దానికి ప్రశాంత్ని వలవేశావు. ఇప్పుడు ప్రశాంత్ బదులు శౌర్య, శౌర్యతో నీ పని కానిచ్చు. ఎలారా ఆ శౌర్యగాడు మన మాట వింటాడా? ఆ ప్రశాంత్ గాడైతే ఒక డ్రింక్ బాటిల్ పెట్టి అది తాగించి మనం ఏం చెప్తే అది చేస్తాడు. కానీ శౌర్య ఎందుకురా, వాడికి మందు బానిస అవుతాడు. ఈ శౌర్యకి కూడా ఏదో వీక్నెస్ ఉండే ఉంటుంది కదా. డబ్బులు అవునరా, ఆ రఘురామ్ కూతుర్ని ఇస్తాడు కానీ డబ్బులు ఇవ్వగలడా ఏంటి? ఆ డబ్బుల్ని ఎరచూపించి శౌర్యని మన గుప్పెట్లో పెట్టుకొని మనం ఆడిన నాటకాల్ని ఆడొచ్చు కదా. బాగా చెప్పావురా, కానీ ఆ శౌర్య నన్ను బాగా కొట్టాడు, నేను చెప్పింది వింటాడంటావా? అవసరం ఎవరినైనా ఎలాంటి పరిస్థితికైనా తీసుకొస్తుందిరా. అవును చాలా బాగా చెప్పావు. ఆ రఘురామ్ మీద పగ తీర్చుకోవడం కోసం ఎవరికంట పడకుండా ఎవరి కాళ్ళైనా పట్టుకొని వాడి మీద పగ తీర్చుకుంటాను. దానికోసం ఏదైనా చేస్తాను. ఇప్పటి నుంచి మన టార్గెట్ ఆ శౌర్య. శౌర్య వీక్నెస్ ఏంటో తెలుసుకోవాలి. శౌర్యని మనం ఫాలో అవ్వాలి పద అని చెప్పేసి ప్రభాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన ఏమో చాలా ఆవేశంగా కిచెన్ దగ్గరికి వస్తుంది. పార్వతి కూరగాయలు కట్ చేస్తూ, ఏంటి చారు ఎప్పట్లేంది వంటగది వైపుకు వస్తున్నావు, వచ్చావు కానీ స్టవ్ ఆన్ చెయ్యి, వంట చేయాలి, కిరోసిన్ ఎక్కడుంది అని అంటుంది. కిరోసిన్ ఎందుకే గ్యాస్ స్టవ్కి, ముందు కిరోసిన్ ఎక్కడుందో చెప్పు అని చెప్పి చారు ఇంకా కిరోసిన్ డబ్బా తీసుకొని అక్కడే ఉన్న అగ్గిపెట్టిని తీసుకుంటుంది. అప్పుడు పార్వతి, ఎందుకే ఆ కిరోసిను తగలబెట్టుకుంటావా ఏంటి? అవును తగలబెట్టుకోవడానికి అని చెప్పి చారు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా అది చూసి పార్వతి షాక్ అవుతుంది.
ఏంటి తగలబెట్టుకోవడానికా, ఇదేం వాగుతుంది అని చెప్పేసి గబగబా వదినా వదినా అని పద్మ దగ్గరికి వెళ్తుంది. ఇక పద్మ, ఏమైంది పార్వతి, ఎందుకలా అరుస్తున్నావు? పార్వతి ఏమో, ఆ చారు చారు ఏమైంది దానికి, అది బాగానే ఉంటుందిలే, మనల్ని చావగొడుతుంది. కాదు వదినా, కిరోసిన్ డబ్బా అగ్గిపెట్టి తీసుకుని తగలబెడతానంటూ ఆవేశంగా వెళ్ళింది. నాకేదో భయంగా ఉంది, అదేదో మళ్ళీ కొంప ముంచే పనే చేస్తుంది. అవునా, ఈసారి అదేదైనా చేస్తే అన్నయ్య మనల్ని కొరడాలతో కొట్టడం ఖాయం, పదవే పద అని ఇద్దరు కూడా ఇక చారుని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే చారు ఏమో నట్టింట్లో నుంచొని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక చారు ఏమో నేను ఏం చేయాలనుకుంటున్నానో చెప్పనా అని అంటుంది. దాంతో పద్మ, ఏం చేస్తావే, ముందు ఇక్కడి నుంచి పద అంటూ నోరు పద చెయ్యి వేసుకొని అక్కడి నుంచి లాక్కెళ్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే పార్వతి, ఏంటి ఇంట్లో ఎవరు చూడలేదు కదా? ఎవరు చూడలేదు, అందరూ కిందకి వచ్చేసరికి నేను దీని నోరు మూసేశాను అని అంటుంది. ఇక చారు ఏమో సమయానికి అన్నయ్య ఇంట్లో లేకపోవడం చాలా మంచిదైంది అని పార్వతి పద్మ అంటూ ఉంటే, రఘురాం పెదనాన్న లేడా? రఘురాం పెదనాన్న ఉంటేనే కదా నేను అనుకున్నది జరుగుతుంది అని చెప్పి చారు ఇంకా ఏమీ మాట్లాడకుండా ఆ కిరోసిన్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక పద్మకి పార్వతికి ఏమీ అర్థం కాదు. ఇదేంటిది, అన్నయ్య లేడని సైలెంట్గా లోపలికి వెళ్ళింది, ఇదేదో పెద్ద బాంబే పేలుస్తుంది, అసలు ఏం చేయాలనుకుంటుంది ఇది, మనకి చెప్పదు చావదు అని ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా ఒక పక్కన రఘురామేమో శౌర్యని తీసుకొని కాలేజ్ దగ్గర ఆపమని అంటాడు. ఇదేంటండి ఇక్కడికెందుకు మావయ్య గారు? చెప్తాను కదా బాబు, లోపలికి పద అని శౌర్య అలాగే రఘురామ్ ఇద్దరు కూడా కాలేజ్ ప్రిన్సిపాల్ దగ్గరికి వస్తారు. ఇక ప్రిన్సిపాల్ ఏమో, నమస్కారం రఘురామ్ గారు, మీరేంటి ఇలా వచ్చారు? అయినా వీడిని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? విషయం తెలిసాక వీడిని ఉద్యోగం నుంచి తీసేశాం, మీరు ఇతనితో పాటు ఇక్కడికి వచ్చారేంటి, ఏదైనా సమస్య? లేదు ప్రిన్సిపాల్ గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను. ఏమంటున్నారు మీరు? ఏం ముఖ్యమైన విషయం? మా అమ్మాయి విషయంలో శౌర్య తప్పు చేశాడని మేమందరం పొరపడ్డాం. కానీ తప్పు చేసింది శౌర్య కాదు, మా అమ్మాయి పరువుని శౌర్య కాపాడాడు. ఆ విషయం తెలుసుకోలేక మేము శౌర్యని అపార్థం చేసుకున్నాం. అందుకే మీరు శౌర్యని ఏ అభ్యంతరం లేకుండా ఉద్యోగంలో పెట్టుకోవచ్చు. రఘురామ్ గారు ఏమంటున్నారు మీరు? నా మాట మీద గౌరవం ఉంచి మీరు ఒప్పుకుంటారన్న నమ్మకంతో ఇక్కడికి నేను వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా ప్రిన్సిపల్, రఘురామ్ గారు మీలాంటి మీ అంతటి వారే ఇక్కడికి వచ్చి ఇలా చెప్తూ ఉంటే మేమెందుకు కాదంటాం? ఇప్పుడే శౌర్యని మేము మళ్ళీ మా కాలేజ్లో కోచ్గా తీసుకుంటాం, ఎటువంటి అభ్యంతరం లేదు అని వెనకాలనే ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. ఇక రఘురామ్, సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి శౌర్యనితో పాటు బయటికి వస్తాడు. మావయ్య గారు మీరు నన్ను బయటికి తీసుకొస్తున్నారేంటా అనుకుంటే దీనికోసమా? నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. నా జీవితంలో ఇంత సంతోషంగా నేను ఏ రోజు లేను. నిజంగా నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ రఘురామ్ని హక్ చేసుకుంటాడు. ఇక రఘురామ్, చూడు శౌర్య, నువ్వు ఈ ఇంటి అల్లుడుగా నా గురించి నా పరువు కోసం ఆలోచించావు. మరి నేను కూడా నా అల్లుడి కోసం ఆలోచించాలి కదా. అందుకే చూడు బాబు, ఇక నుంచి ఈ బండి మీదే నువ్వు కాలేజ్కి వెళ్ళు. నాకు ఊర్లో చిన్న పనుంది, నేను అలా వెళ్ళేసి వస్తాను అంటూ శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శౌర్య చాలా సంతోషంగా రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఇక రామలక్ష్మి ఏమో, హలో శౌర్య సార్, రామలక్ష్మి అర్జెంటుగా నీతో మాట్లాడాలి, నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటి సార్, ఏమైంది? రామలక్ష్మి, నేను మళ్ళీ జాయిన్ అయ్యాను, సేమ్ మన కాలేజ్లోనే అని వెనకాలనే రామలక్ష్మి చాలా సంతోషపడుతుంది. ఇక మనం ఎప్పుడు కలిసే ప్లేస్ దగ్గరికి త్వరగా వచ్చేసి అంటూ ఇక శౌర్య ఆ ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటే రామలక్ష్మి చాలా సంతోషంగా ఉంటుంది. జానకిని వెళ్ళి హగ్ చేసుకుని, అమ్మ ఆయనకి ఉద్యోగం వచ్చింది, నాన్న చెప్పినట్టే మళ్ళీ కాలేజ్లో ఉద్యోగం ఇప్పించారు, ఆయన సంతోషంగా నాకు ఫోన్ చేసి రమ్మంటున్నారు. ఇంకేంటి రామా, వెళ్ళు, వెళ్ళి ఆ అబ్బాయిని కలువు అని ఎనగానే రామలక్ష్మి పరుగు పరుగున ఇక శౌర్య దగ్గరికి సైకిల్ మీద బయలుదేరుతుంది. ఇంతలోకి రఘురాం ఇంటికి వస్తాడు. ఇక జానకి ఇప్పుడే రామ విషయం చెప్పిందండి, చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషం చూడటానికే కదా జానకి ఆ అబ్బాయిని మళ్ళీ ఉద్యోగంలోకి జాయిన్ చేయించాను అని అనగానే ఆ జానకి చాలా మంచి పని చేశారండి, ఇప్పుడు రామ ఎంతో ఆనందంగా ఉందో అని అంటూ ఉంటే అప్పుడే చారు, మీ కూతురు సంతోషంగానే ఉంది పెదనాన్న, కానీ నా పరిస్థితి ఇక్కడ దారుణంగా ఉంది అని అంటుంది. ఒక్కసారిగా రఘురాం, ఏమైందమ్మా చారు, ఎందుకలా మాట్లాడుతున్నావు, చేతిలో ఏంటి ఆ కిరోసిన్ డబ్బా అని అంటూ ఉంటే అప్పుడే పార్వతి పద్మ, అమ్మో ఈ చారు అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడేస్తున్నట్టుంది, పదవే పద అని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక చారు అయితే, పెదనాన్న నేను సీనుబావని పెళ్లి చేసుకొని ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి సీనుబావ నన్ను భార్యగా చూడటం లేదు, అలాగే నన్ను సంతోషంగా చూసుకోవట్లేదు, నాతో మంచిగా ఉండట్లేదు, ఎప్పుడు చూసినా ఆది కోసమే ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ఆది అమెరికా వెళ్ళిపోతే ఆదితో పాటు అమెరికా వెళ్ళిపోతానంటున్నాడు, అందుకే నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను అని అంటుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. అందుకే ఈ కిరోసిన్ ఇది పోసుకొని నేను ఇక్కడే చేస్తాను అని అంటూ ఉంటే ఇక సీను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలోకి రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది. శౌర్య వెంటనే రామలక్ష్మిని హగ్ చేసుకుని, రామలక్ష్మి నాకు ఉద్యోగం వచ్చేసింది, మళ్ళీ మన కాలేజ్లోనే, నాకు ఎంత సంతోషంగా ఉంది తెలుసా? నాకు తెలుసు సార్, ఆ ఉద్యోగం మీకు ఇవ్వమని, అదే కాలేజ్లో మీకు ఉద్యోగం ఇప్పించమని నాన్నతో చెప్పింది నేనే. రామలక్ష్మి ఇదంతా నువ్వు చేసింది అంటూ ఒక్కసారిగా శౌర్య రామలక్ష్మిని హక్ చేసుకొని రామలక్ష్మి బుగ్గలను గిల్లుతూ, ఇక రామలక్ష్మి నా మనసు గురించి నీకు బాగా తెలుసు, నువ్వంటే ఏంటో నాకు తెలుసు, అందుకే మనిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్, మనిద్దరం ఒకరి కోసం ఒకరం ఆలోచిస్తాం. నిజంగా రామలక్ష్మి నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీ అమాయకత్వం, నీ ప్రేమ అన్నీ కూడా నా మనసుని ఎప్పుడూ కూడా నీ వైపే లాగుతూ ఉంటుంది అని శౌర్య ఇక రామలక్ష్మిని హక్ చేసుకొని ఇద్దరు ప్రేమ పక్షుల్లాగా రోడ్డు మీద అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. ఇంకా ఒక పక్కన రఘురాం, శ్రీను ఏం జరుగుతుంది, చారు చెప్తుంది నిజమేనా అని వెనకాలనే ఇంకా శ్రీను, పెదన మావయ్య చారు చెప్తుంది నిజమే, అవును చారుని నేను భార్యగా ఎప్పుడు కూడా ఒప్పుకోలేదు, ఎందుకంటే నా మనసులో ఆద్య ఉంది. చారు ఆద్య నా మనసులో ఉందని తెలిసి ఎన్నో కుట్రలు చేసింది. అవును మావయ్య, ఆద్య మంటల్లో కాలిపోవడానికి కారణం ఎవరో కాదు చారునే. ఇలాంటి చారుతో నేను ఎలా ప్రేమగా ఉంటాను అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సీను, మావయ్య నేను చెప్తుంది నిజం, ఇదిగోండి చారు చేతికి ఆయన ఈ గాయమే ఆరుని చారు మంటల్లోకి తోడడానికి వీడియోలో చూపిస్తాను చూడండి అంటూ వీడియోలో చూపిస్తాడు. ఇక చారు చెయ్యి అక్కడ కనిపిస్తుంది. చూసారుగా, ఈ చారుని ఆందిని మంటల్లో తోసింది అని సీను అందరి ముందు నిజాన్ని బయట పెడతాడు. సో ఫ్రెండ్స్, రఘురామ్కి అయితే ఇప్పుడు నిజం తెలిసింది. మరేం జరుగుతుందో చూద్దాం. ఏ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.